హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు ఈజీగా కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలండి కొబ్బరి ముక్కలు. ఇప్పుడు 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఒక 8 పచ్చిమిర్చిలు వేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలి. వెల్లిపాయలండి ఇలా వేసుకొని జీలకర్ర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి ఈ విధంగా. చాలా అంటే చాలా ఈజీగా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. చాలా ఈజీగా అయిపోతుందండి ఇలా చేస్తే. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా చేసేస్తారండి. కేవలం 5 నిమిషాలు చేసేస్తారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొబ్బరి ముక్కలన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చాలా బాగుంటుంది. త్వరగా అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం వేసేసి ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసేసి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. చూడండి, ఈ విధంగా. చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లో వేసుకుందాం మొత్తం తీసేసి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు వేసుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసేసి ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 4 ఎండుమిర్చిలు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు మొత్తం క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి చేయడానికి. ఇలా క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, నేను చేసే విధంగా చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ చట్నీలో వేసుకుందామండి ఈ పోపు మొత్తం. చూడండి, ఈ విధంగా ఇలా వేసుకోవాలి.
ఇలా మొత్తం వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఇలా కరివేపాకు మొత్తం ఇలా క్రంచీగా చేసుకున్నాం కదండి. ఇలా కలుపుతుంటే మొత్తం విరిగిపోతుందండి కరివేపాకు అంతా. చూడండి, ఈ విధంగా చాలా అంటే చాలా ఈజీ అండి. ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. రైస్లోకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేస్తే. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకే నచ్చుతుంది. ఇలా మొత్తం కలుపుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.